ఈరోజు మన చిలకలూరుపేట నియోజకవర్గంలో శ్రీహర్ష అనే విద్యార్థికి సంబంధించి వాళ్ళ నాన్నగారు చాలా పూర్ ఫ్యామిలీ, తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నారు. ఈ యొక్క విద్యార్థికి గివింగ్ బ్యాక్ టు సొసైటీ అనే ఒక ఆర్గనైజేషన్ తరఫు నుంచి, ఆర్గనైజేషన్ రీసెంట్గా మనకి చాలా మంచి పనులు చేస్తూ వస్తుంది. అందులో ఒక బా ఒక పనిలో భాగంగా సొసైటీస్లో ఏదైతే పబ్లిక్ ఉన్నారో అందులో పూర్ డౌన్ ట్రోడెన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, వాళ్ళ యొక్క చిల్డ్రన్స్ని ఎడ్యుకేషన్ పరంగా కొంచెం వాళ్ళ యొక్క సొసైటీకి మనం ఏమి ఇస్తున్నాం, సొసైటీకి మనం తిరిగి ఏం ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమం తీసుకొచ్చి ఈ ఈ శ్రీహర్ష అనే అబ్బాయికి ఒక వన్ ల్యాక్ రూపీస్ ఒక ఎడ్యుకేషన్ కోసం వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది.
నా పేరు శ్రీహర్ష, మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు, మా నాన్న బేల్దారి మేస్త్రి, మాది కావూరు గ్రామం. నాకు ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల ఇరవై ఒకటి మార్కులు వచ్చినాయి. నేను శ్రీ చైతన్యలో చదువుకున్నాను. నా తదుపరి చదువులకు లక్ష రూపాయలు డొనేట్ చేసిన గివింగ్ బ్యాక్ టు సొసైటీ లక్ష రూపాయలు డొనేట్ చేశారు నాకు నా తదుపరి చదువులకు. వారికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను.